లాస్ట్ వీడియోలో బెంగళూరు టు తిరుపతి జర్నీ ఎక్స్పీరియన్స్ చెప్పాను కదా! రిటర్న్లో యోలో బస్ బుక్ చేసుకున్నాం. Sunday afternoon twelve forty five boarding కొన్నాం. ఫిఫ్టీన్ మినిట్స్ ముందే రమ్మన్నారు. ఓకే, అంతా బానే ఉంది. బస్సు ఎప్పుడు వచ్చిందో తెలుసా? ఎగ్జాక్ట్ వన్ థర్టీకి వచ్చింది. కాల్ చేసిన ప్రతిసారి ఇదిగో వచ్చేస్తున్నా, ఇదిగో వచ్చేస్తున్నా. టెన్ మినిట్స్ అంటూనే ఉన్నారు కానీ రావట్లేదు. బస్ రావడం ప్రీవియస్ ప్యాసింజర్స్ని దించేసి బస్ క్లీన్ చేసి బ్లాంకెట్స్ అవి మార్చాలి కదా! అది కూడా లేదు. అస్ అసలు అది బస్సా చెత్త కుప్పనా అన్నట్టుంది. కానీ ఒక వికారంగా అనిపించింది. అసలు నా ఫీలింగ్ ఎలా ఉందంటే, నేను బుక్ చేసుకున్న సీట్ లాస్ట్ విండో సీట్ అన్నమాట. ఆ సీట్ ఏమో విరిగిపోయింది. అది కాకుండా లేడీస్ పక్కన జెంట్స్ బుకింగ్ చేశారు. సరే డే టైమే కదా అనేసి ఊరుకున్నా. విరిగిన సీట్ గురించి ఏమి అనేసి అడిగితే బస్ ఆపరేటర్ ఏమో నాకు తెలీదు అనేసి రెక్లెస్గా సమాధానం ఇచ్చారు. ముందే చిరాకులో ఉన్న ఆ బస్ చూసి అందులో మళ్ళీ వీళ్ళ సమాధానం ఇంకా చిరాకు తెప్పించింది. ఇంకా మా వాడు వాళ్ళతో గొడవపడి ఫ్రంట్లో సీట్ ఇప్పించాడు. బెంగళూరు రీచింగ్ యాక్చువల్గా ఫైవ్ ఫార్టీ ఫోర్, బట్ ఎంతకు రీచ్ అయ్యానో తెలుసా? ఎగ్జాక్ట్ సెవెన్ థర్టీకి రీచ్ అయ్యా. అయ్యో దేవుడా! ఈ బస్ కోసమా నేను ఫైవ్ హండ్రెడ్ పెట్టి ట్రావెల్ చేసిన? ఆర్టీసీ బస్ ఎక్కున్నా హాయిగా వెళ్ళేదాన్ని కదయ్యా అనిపించింది. ఇలాంటి సిట్యుయేషన్ మీరు కూడా ఫేస్ చేశారా? చేసుంటే కామెంట్స్లో షేర్ చేయండి.